హలో అండి, welcome to my channel మీ తెలుగు అమ్మాయి కావ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీకు ఎప్పుడైనా వీకెండ్స్ ఎంజాయ్ చేయాలన్నా, చిన్న చిన్న టూర్స్లా వేసుకోవాలన్నా పాలకొండ టు కొత్తూరు రోడ్డు వైపు ఒక లుక్ వేసేయండి.
ఉన్నాం.
ఇక్కడ స్పెషల్గా చెప్పుకోవాల్సింది మాత్రం పాలకొండ టు కొత్తూరు మధ్యలో ఉన్న సీతంపేట కోసం. ఇక్కడ ఉండే water falls, adventure park, temples, view point సింపుల్గా మినీ అరకులా ఉంటుంది. చాలా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి, చూడడానికి మాత్రం తప్పకుండా మీకు నచ్చుతాయి. ఎక్కడెక్కడికి వెళ్ళామనేది ఈ vlog చూపించబోతున్నా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వచ్చినా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కొత్తూరులో ఉంటున్న మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. నేను నా కజిన్ కలిసి అలా బయటికి వెళ్ళాము. ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది ఈ vlog అనమాట. మేము కొత్తూరు నుంచి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ముక్కుడిపోలం గుడికి అయితే వెళ్ళాము.
మేము
మేము కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి తీసుకెళ్లేదని పక్కనే ఉన్న షాప్లో తీసుకున్నాము. రోడ్ సైడ్నే లొకేట్ అయి ఉంటుంది, చుట్టూ కొండల మధ్య అనమాట. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఈ temple కోసం ఆల్రెడీ తెలిసే ఉంటుంది. చాలా ఫేమస్ ఈ temple. స్వచ్ఛమైన మనసుతో ఏం కోరుకున్నా ఈ అమ్మవారి కోరికలను తీరుస్తారు. నేను ఈ టెంపుల్కి ఇదివరకే వచ్చాను. అప్పుడు అనుకున్నది అయ్యింది అని మళ్ళీ ఈ టెంపుల్కి నేను వచ్చాను. ఇక్కడ అమ్మవారి దర్శనం కంప్లీట్ అయ్యాక అక్కడ నుంచి మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అది సీతంపేటలో ఉంటుంది. ఇటు సైడ్ ట్రావెల్ చేస్తే మీకు ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేది వ్యూ. చాలా చాలా బాగుంటుంది. చుట్టూ కొండలు, చూడడానికి భలే ఉంటుంది. నెక్స్ట్ అక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చేసాము. ఇదే ఆ temple. ఈ temple కూడా చుట్టూ కొండల మధ్య చాలా అందంగా ఉంటుంది. రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానం వారు చాలా టెంపుల్స్ని కట్టించారు కదా, అందులో ఈ temple కూడా ఒకటి. ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంటుంది. గుడికి మేము వెళ్ళేసరికి టెంపుల్లో ఒకరిద్దరు తప్ప ఇంకెవరూ లేరు. సో ఖాళీగా చాలా ప్రశాంతంగా ఉంది. ఈవినింగ్ అవ్వడం గాలి కూడా చాలా బాగా వీస్తుంది. ఈ temple లొకేషన్లో ఫోటోషూట్స్ అవి జరుగుతూ ఉంటాయి. మీకే అర్థమై ఉంటుంది ఈ వ్యూ చూస్తే ఎంత బాగుందో. ఈ పక్కనే టీటీడీ కళ్యాణ మండపం ఉంది. ఇక్కడ ప్రతి శనివారం మధ్యాహ్నం అన్నదానం కూడా జరుగుతుంది. మేము వెళ్ళేసరికి బయట ఎవరు కొబ్బరికాయలు అవి అమ్మట్లేదు, అందుకే మేము డైరెక్ట్గా దర్శనానికే వెళ్ళిపోయాము. ఇక్కడ స్పెషాలిటీ ఏమిటంటే వెంకటేశ్వర స్వామిని చాలా దగ్గరగా గర్భగుడిలోకి వెళ్ళి చూడొచ్చు. ఖాళీగా ఉండడం వల్ల ఎక్కువసేపే చూసాము. మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ temple మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఓపెన్ చేసే ఉంటుంది. ఇంకా మేము దర్శనం అయ్యాక బయట చాలాసేపు అయితే కూర్చున్నాము. అక్కడ ఉన్న పంతులు గారు అందరినీ పిలిచి మరీ పులిహోర దద్దోజనం ప్రసాదం పంచుతున్నారు. మేము అక్కడే కూర్చొని తిని ఆ పక్కనే హ్యాండ్ వాష్ ఉంటే చేసుకుని వచ్చేసాము. ఇంకా temple దగ్గరలోనే కోటదుర్గ నర్సరీ ఉంటుంది. మేము అక్కడికి మొక్కలు కొనడానికి అయితే వెళ్ళాము. ఈ నర్సరీలో ఆల్మోస్ట్ అన్ని మొక్కలు దొరుకుతాయి, కొంచెం తక్కువ కాస్ట్కే దొరుకుతాయి. ఎంట్రన్స్లో ఉన్నవన్నీ గులాబీ మొక్కలు, హైబ్రిడ్ గులాబీ మొక్కలు, నాటు గులాబీ మొక్కలు, గుత్తు గులాబీలు, ఇంక ఈ గులాబీలో చాలా రకాలు కూడా ఉన్నాయి. మేము వెళ్ళింది అయితే నందివర్ధన పూల చెట్టు కోసం, గులాబీ మొక్క కోసం.
ఇక్కడ కరివేపాకు, మందారం, తులసి చాలా రకాలు ఉన్నాయి. తినే నా కజిన్ సెలెక్ట్ చేస్తుంది ఏ నందివర్ధన మొక్క బాగుందా అని. తను సెలెక్ట్ చేసేలోపు నేనైతే గార్డెన్ వైపు లుక్ వేసేసాను ఏమేమి ఉన్నాయి అని. ఇక్కడ చాలా రకాల మొక్కలు ఉన్నాయి. నాకు ఆ మొక్కలైతే తెలుసు కానీ వాటి పేర్లు అయితే నాకు తెలియవు చాలా వరకు. సో మొక్కల దగ్గరికి వెళ్ళి అన్నిటిని చూసుకొని వీడియోస్ అయితే తీసుకున్నాను. ఏమీ తెలియదని ఇంకా నాకు ఇష్టమైన మామిడి చెట్ల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా ఇదొకటి, ఇదేంటో నాకు పేరైతే తెలియదు కానీ చాలాసేపటి నుంచి చూశాను. ఇదేంటో మాత్రం నాకు తెలియలేదు. దీని పేరు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అక్కడ ఉన్న అంకుల్నే అడుగుదాం అనుకున్నా, బట్ వేరే కస్టమర్స్తో బిజీగా ఉన్నారు. సో ఎందుకు ఆయన్ని డిస్టర్బ్ చేయడం అని నేనేం అడగలేదు. జామ చెట్లు, ఉసిరి చెట్లు కూడా ఉన్నాయి. కజిన్కి మొక్కలంటే చాలా పిచ్చి. చాలా మొక్కల్ని పెంచింది, ఇప్పటికీ పెంచుతుంది కూడా. చాలాసేపటి నుంచి వెతికినా మేము అనుకున్న నందివర్ధన చెట్టు మాత్రం దొరకలేదు. మాకైతే కొంచెం చిన్న సైజు నందివర్ధన చెట్టు కావాలనుకుని వెళ్ళాము. ఇంకా నర్సరీ రన్ చేస్తున్న అంకుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. మాకు కావాల్సింది అడిగాము, ఆయన అయితే లేదన్నారు. అవి ఒక వారం తర్వాత వస్తాయి అన్నారు. సో మేము అక్కడ ఉన్నవైనా తీసుకోవాలా వద్దని ఒక అరగంట అక్కడే నిల్చొని ఆలోచించి నేనైతే అవి కాకుండా ఇంకా చాలా మొక్కల్ని చూసుకొని కొన్ని తెలియని మొక్కల్ని కూడా తెలుసుకొని ఫైనల్లీ ఇంకా కొనకుండా అక్కడ అలానే ఉంటే బాగోదనేసి చీకటి కూడా పడుతుందనేసి ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. మీకు ఎవరికి మొక్కలు కావాలన్నా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఈ నర్సరీలకు తప్పకుండా వెళ్ళండి. మ్యాక్సిమం మీకు దొరుకుతాయి. దొరకలేదంటే అక్కడ ఉన్న అంకుల్కి చెప్పండి, వాళ్ళు తెప్పించగలిగితే మాత్రం తెప్పిస్తామని అంటారు. దూరంగా చూస్తే రాసేసరికాయల చెట్టు కనిపించింది. నాకు రాసేసరికాయలు అంటే చాలా ఇష్టం. నేను రాసేసరికాయల చెట్టు అని చెప్తే నా కజిన్ మాత్రం అది కరివేపాకు చెట్టు అని చెప్పింది. లేదు, నేను రాసేసరికాయల చెట్టు అని చెప్పాను. దాని ఆకును తెంచి వాసన చూసి ఇది కరివేపాకు చెట్టు అని చెప్పింది అనమాట. మేము నార్మల్గా వాసన చూస్తే మాకు తెలియలేదు, చాలా లేతగా దూరం నుంచి నిజంగా రాసేసరికాయల చెట్టులాగే అనిపించింది. ఇక నిల్చుని పోయి అలా ఆలోచించుకుంటూ ఉండిపోయింది ఏ మొక్క తీసుకోవాలా అని. మేము కొందాం అనుకున్న వచ్చిన మొక్కలు లేవనేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ షేర్ కూడా చేసి ప్లీజ్ నా ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.